సింధూరం నుదుట పెట్టి కాషాయం జెండ పట్టి చల్ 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 చలరే చలో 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 హైందవ శక్తిని చూపగ నడర నడు. బోలో జై శ్రీరామ్ జై భజరంగ్ హరోం హరో నినదిస్తూ కదలాలి చలో చలో. లౌకికవాదం పేరిట ధర్మంపై దుర్మార్గం చేసే దుర్నీతినింక నిలదీద్దాం.
మరి స్వతంత్ర భారతదేశ చరిత్రలో డాక్టర్ జీ 1925లో ఆర్ఎస్ఎస్ ను స్థాపిస్తే మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళని మరి ఈ మరి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని జాగృతం చేసి ఈ దేశం కోసం ధర్మం కోసం పాటుపడేటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు మరి ఒక ఉగ్రవాదులుగా చిత్రీకరించే ప్రయత్నం చేసినటువంటి ఎస్ఐని సస్పెండ్ చేయాలి నా డిమాండ్. మరి ముఖ్యంగా మరి అలాంటి ఎస్ఐలు
ఎక్కడ మనకి ఈ సమస్య మొదలైతే ఎందుకు వచ్చిన గొడవలు అనుకుంటున్నారు. ఇక్కడున్న హిందూ బంధువులందరూ కూడా ఒక్కసారి ఇక్కడ నిలబడితే ఈ రెండు రోడ్లు బ్రేక్ అయిపోతాయి. ఎందుకు రాదు ఈ చైతన్యం? ఎందుకు రాదు? ఈ రెండు రోడ్లు బ్రేక్ అయ్యా కాదా? అవుతాయి కాదా? ఖచ్చితంగా అవుతాయి. మహిళా తల్లులందరూ కూడా పూనుకొని ప్రతి ఊళ్ళో ప్రతి వాడలో కూడా ఈ చైతన్యం తీసుకొచ్చి భారత్ మాతా కీ జై.
హైందవ శంఖారావం పూరిద్దాం. చలో రే చలో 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 చలో, హైందవ శక్తిని చూపగ నడర నడు. బోలో జై శ్రీరామ్ జై భజరంగ్ హరోం హరో, నినదిస్తూ కదలాలి చలో చలో. మన గుడులలో అన్యమతపు ఉద్యోగులు ఎందుకు? హిందువంటి పడనోడికి బాధ్యతెందుకు? అన్యమతస్తులకు లేని ప్రభుత్వాల పెత్తనం మన గుడులకు ఎందుకంటూ అడగరెందుకు? నిత్య పూజ నైవేద్యం కైంకర్యపు సేవలన్నీ భక్తి తోడ చేయని ఆ బ్రతుకులెందుకు? అడిగే వాడే లేడని జరుగుతుంది దుర్మార్గం, అడిగే వాడే లేడని జరుగుతుంది దుర్మార్గం. అవమానం జరుగుతుంటే ఇంకెందుకు ఈ మౌనం? చలో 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 చలో, హైందవ శక్తిని చూపగ నడర నడు. బోలో జై శ్రీరామ్ జై భజరంగ్ హరోం హరో నినదిస్తూ.
స్వతంత్ర భారతదేశ చరిత్రలో డాక్టర్ జీ 1925లో ఆర్ఎస్ఎస్ ను స్థాపిస్తే మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళని మరి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని జాగృతం చేసి ఈ దేశం కోసం ధర్మం కోసం పాటుపడేటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు మరి ఒక ఉగ్రవాదులుగా చిత్రీకరించే ప్రయత్నం చేసినటువంటి ఎస్ఐని సస్పెండ్ చేయాలి నా డిమాండ్. మరి ముఖ్యంగా మరి అలాంటి ఎస్ఐలు.
డాక్టర్ పార్థసారథి గారు, ఆదోని ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అన్నమయ్య జిల్లా రాయచోటిలో శ్రీ వీరభద్రేశ్వర స్వామి పేర్వాట ఉత్సవం మార్చి 4వ తారీఖున జరిగింది అధ్యక్ష. ఇందులో జరిగిన ఒక సంఘటన గురించి సభకు తెలియజేయడానికి నేను ఉన్నాను అధ్యక్ష. 1300 సంవత్సరాల చరిత్ర ఉన్న ఆలయం అధ్యక్ష. తరతరాలుగా వస్తున్నటువంటి ఉత్సవం, భజన సంకీర్తనలతో ఆనందోత్సాహాల మధ్య శోభాయాత్ర జరుగుతుంది మార్చి 4వ తారీఖున. అక్కడ తానా జంక్షన్కి వచ్చారు అధ్యక్ష రాయచోటిలో. అక్కడ మసీదులో నుంచి వచ్చినటువంటి అల్లరి మోకులు దాడి చేశారు శోభాయాత్ర మీద. లాఠీ చార్జ్ చేసి పోలీసులు చెదరగొట్టారు. ఊరేగింపులో ఉన్న భక్తుల మీద కేసులు పెట్టారు పోలీసులు.
అల్లరి మూకల మీద అయితే గొడవ చేశారని కేసు పెట్టారు. హిందూ భక్తుల మీద మాత్రం హత్యాయత్నం చేశారనే కేసు పెట్టడం జరిగింది అధ్యక్ష. అక్కడ ఎస్ఐ నరసింహారెడ్డి అనే వ్యక్తి ఎస్పీ గారికి ఒక కంప్లైంట్ రాస్తాడు అధ్యక్ష. ఆ కంప్లైంట్ లో ఆయన చెప్పేది ఏంటంటే, ఊరేగింపులో ఉన్నటువంటి హిందూ భక్తులు జై శ్రీరామ్ అనే నినాదాలు చేశారు అని చెప్తాడు. అయ్యా, రాష్ట్రంలో జై శ్రీరామ్ అనే నినాదం చేయడానికి పోలీస్ అనుమతి కావాలా అని నేను హోంమంత్రిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాదు అధ్యక్ష, ఆయన చెప్తాడు ఏమండి, ఇక్కడ నేను పోలీస్ అధికారుల చుట్టూ ఆర్ఎస్ఎస్, విహెచ్పి వంటి సంస్థలకు చెందిన కుర్రవాళ్ళు వినకుండా రెచ్చగొట్టారు అని చెప్తాడు. అంతేకాకుండా నేను ఆయనకు ఒకటే అడుగుతాను అధ్యక్ష, ఆయనకు ఆర్ఎస్ఎస్ అన్నా సరే విహెచ్పి అంటే అర్థం తెలుసా అని అడుగుతా ఉన్నా. ఆర్ఎస్ఎస్ అంటే దేశం పట్ల కానీ, జాతి పట్ల కానీ, ధర్మం పట్ల కానీ, ప్రజల పట్ల కానీ నిరంతరం పనిచేసే దేశభక్త జాతీయవాద సంస్థల అధ్యక్ష. వీటిని చులకన చేసి కంప్లైంట్లో పెట్టడం, చులకనగా ఈ ఎఫ్ఐఆర్ లో చేర్చడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను అధ్యక్ష. దేశ సరిహద్దుల్లో సైనికుడు ఎలాగ ఉంటాడో దేశంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థల కార్యకర్తలు అలా ఉంటారని గర్వంగా భావించే కార్యకర్తల అధ్యక్ష మేమంతా. వీళ్ళని ఇంత చులకనగా చూడడం సరైన విషయం కాదు అని చెప్తాను అధ్యక్ష. స్పష్టంగా చెప్తున్నట్టు అల్లరి మూకల నుంచి భక్తులను కాపాడలేని పోలీసులు తమ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇలా ఎవరిని బుజ్జగించడానికి కఠినమైన సెక్షన్లు పెట్టి హిందువుల మీద పోలీస్ కేసులు పెడుతున్నారు అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇటువంటి సంఘటనలు రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. ఎవరు ఇటువంటి అల్లరి మూకలని ప్రోత్సహిస్తున్నారు, ఎవరి నాయకత్వంలో ఇవన్నీ జరుగుతున్నాయని కనుక్కొని వీటిని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి సంఘటనల మీద ప్రభుత్వం తక్షణమే కఠినంగా వ్యవహరించాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం.
కదలాలి చలో చలో.